అందరికి నమస్కారం. Welcome to Telugu Wallet. భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రదేశాల పేర్లను చైనా మార్చేసిందండి. ఎందుకంటే డ్రాగన్ కంట్రీ బుద్ధిపై భారత్ తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది. అరుణాచల్ ప్రదేశ్ భారతదేశంలో అంతర్భాగంగా ఉందని పునరుద్ఘాటించింది. భారతదేశం అటువంటి ప్రయత్నాలను నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికీ భారతదేశంలో భాగమేనని తేల్చి చెప్పింది. అయితే పేర్లు మార్చినంత మాత్రాన వాస్తవాలు మారిపోవని తెలిపింది. ఇక భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్లోని ప్రదేశాల పేరు మార్చడానికి చైనా తన అసంబద్ధమైన ప్రయత్నాలను కొనసాగిస్తోంది. సృజనాత్మకంగా పేరు మార్చడం వల్ల భారతదేశంలో అంతర్భాగంగా అరుణాచల్ ప్రదేశ్ను విడదీయలేరని ఎంఈఏ ఓ ప్రకటనలో తెలిపింది. ఇక బుద్ధొచ్చినట్టే ఉంది. అయితే ఇది వృధా అహంకారపూరిత చర్యగా అభివర్ణించింది కూడా. చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ 2025 మే 11న అరుణాచల్ ప్రదేశ్లోని 27 ప్రదేశాల పేర్లను మార్చింది. దీంతో ఆ జాబితా సోషల్ మీడియాలో ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఈ విషయంలో చైనా ఒక మ్యాప్ను కూడా జారీ చేసింది. అదేంటంటే మెక్మహాన్ను చట్టవిరుద్ధమని, చైనాలో విడదీయరాని భాగమని పేర్కొంది. అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న భాగం వాళ్ళు చేర్చుకున్నట్టు అనమాట. అంటే అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు 2 వారాల క్రితం చైనా 22 దేశాల పేర్లను మార్చిందని పేర్కొన్నారు. అయితే అరుణాచల్ ప్రదేశ్లోని ప్రదేశాల పేర్లను చైనా గతంలో 4 సార్లు మార్చింది. 2017లో 6 ప్రదేశాల పేర్లను మార్చింది. దీని తర్వాత 2021లో 15 ప్రదేశాల పేర్లను మార్చింది. ఇక ఆ తర్వాత పోను పోను 2023లో 11, 2024లో గరిష్టంగా 30 ప్రదేశాల పేర్లను అయితే మార్చారు. ఇందులో పర్వతాలు, నదులు, సరస్సులు, నివాస ప్రాంతాలు కూడా ఉన్నాయి. అయితే ఈ పేర్లను చైనా జాంగ్నాన్ అంటే దక్షిణ టిబెట్లో భాగంగా గుర్తించింది అనమాట. మన భారతదేశంలో భూభాగాలు అయితే చైనీస్, టిబెటన్ పిన్యన్ అక్షరాల్లో పేర్కొన్నారు. ఇక చైనా అరుణాచల్ ప్రదేశంలోని టిబెట్లో భాగంగా పరిగణిస్తుందని, దానిని దక్షిణ టిబెట్ అని పిలుస్తూ వాదిస్తూ వస్తోంది. ఇక అరుణాచల్ ప్రదేశ్లోని దాదాపు 9000 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని చైనా తనదిగా పేర్కొంటుంది. మరోవైపు అరుణాచల్ తన అంతర్భాగమని, దానిపై భారతదేశ సార్వభౌమాధికారం అంతర్జాతీయంగా గుర్తించిందని భారతదేశం చెప్తోంది. అంతేకాకుండా భారతదేశంలోని అక్సాయ్ చిన్ భూమిలో దాదాపు 38,000 చదరపు కిలోమీటర్లను కూడా చైనా అక్రమంగా ఆక్రమించింది. ఇలా చుట్టుపక్కల ఎవరైతే సరిహద్దుల్లో ఉన్నారో వాళ్ళందరూ ఆక్రమించుకుంటూ ఇది నాది ఇది నాది అంటే సరిపోదు కదా.